కన్నుమూయనివాడు చందమామ కథ. కాశ్మీర్ దేశంలో ప్రవర్తన మహారాజుకు కొడుకులు లేరు. పద్మిని అనే ఒక కుమార్తె ఉండేది. ఆయనకు ఆ కుమార్తె అంటే పంచప్రాణాలు. తండ్రి గారాబంగా పెంచడం చేత పద్మిని కాస్త ఆకతాయిగా పెరిగింది. ఒకసారి ప్రవర్ధనుడు తన సామంతులతో సహా యవనులతో యుద్ధానికి బయలుదేరవలసి వచ్చింది. ఆయన తాను తిరిగి వచ్చేదాకా పద్మినిని 1000 కళ్లతో కనిపెట్టి ఉండమని ఆమె చెలికత్తెలకు చెప్పి యుద్ధానికి బయలుదేరాడు. తండ్రి వెళ్ళిపోయాక పద్మినికి మరింత స్వేచ్ఛ దొరికినట్లయింది. ఆమె రోజూ ఉద్యానవనంలో ఉండే కొలనులో జలక్రీడలాడేది. చెలికత్తెలు వద్దంటున్నా చెట్లెక్కేది. ఇలా కొద్ది రోజులు గడిచాక పద్మినికి ఒక వెర్రి ఆలోచన వచ్చింది. రాజభవనానికి కొంత దూరంలో ఒక పెద్ద మడుగున్నది. ఆ మడుగు, దాని చుట్టూ ఉండే చెట్లు, అడవి ఒక గంధర్వుడిదని చెప్పుకునేవారు. అందులోకి ఎవరూ దిగి స్నానాలు చేసేవారు కారు. ఈ సంగతి పద్మినికి కూడా తెలుసు. పద్మినికి ఆ మడుగులో ఈత కొట్టాలనిపించింది. ఆ సంగతి ముందుగా తన చిలకెత్తులకు చెప్పక వారిని అటుగా షికారుకు తీసుకుపోయి వారు వద్దంటున్నా వినిపించుకోకుండా అందులోకి దిగి మడుగు మధ్యకు ఈదుతూ పోసాగింది. చిలకెత్తులకు ఏం చెయ్యాలో తోచలేదు. ఏమైతే అయింది, మనమందరము ఈదుకుంటూ పోయి రాజకుమార్తెను బలవంతాన్ని బయటికి ఈడ్చుకొద్దాం అనుకుని చిలకెత్తులు కూడా మడుగులోకి ప్రవేశించి మధ్యకేసి ఈదసాగారు. వాళ్ళు 4 బారలు వేశారా లేదో పద్మిని కెవ్వున 2-3 సార్లు అరిచి నీటిలోకి మునిగిపోయింది. చిలకెత్తులు గుండెలు దడదల్లాడుతూ తిరిగి ఒడ్డుకు వచ్చేశారు. వాళ్ళు మడుగు ఒడ్డున చాలాసేపు నిలబడ్డారు. కానీ పద్మిని జాడలేదు. మర్నాడు ఉదయానికి పద్మిని తనంతట తానే తడిబట్టలతో ఇల్లు చేరుకున్నది. తన చిలకెత్తులు ఎంత గుచ్చిగుచ్చి అడిగినా ఆమె జరిగిన సంగతి చెప్పలేదు. ఈ సంఘటన జరిగిన 6 మాసాలకు ప్రవర్తన మహారాజు యుద్ధాల నుంచి తిరిగి వచ్చాడు. పద్మిని చిలకెత్తులు ఆయనకు ఎదురు వెళ్లారు. పద్మిని అప్పటికి 6 మాసాల గర్భిణి. అది చూసి తండ్రి, ఏం జరిగింది? నా వంశానికి ఎలా అపకీర్తి తెచ్చావు అని కఠినంగా అడిగాడు. పద్మిని తల వంచుకుని తండ్రికి జరిగిన సంగతంతా దాచకుండా చెప్పేసింది. తాను తన చిలకెత్తులను ధిక్కరించి అరణ్యం మధ్య ఉండే గంధర్వుడి మడుగులోకి ఈతలు కొట్టబోయింది. అక్కడ తనను గంధర్వుడు, నాగుడు, యక్షుడు మరెవడో పట్టుకుని మడుగు దిగువన ఉండే తన భవనానికి తీసుకుపోయి బలాత్కరించాడు. మర్నాడు ఉదయం వాడు విడిచిపెడితే ఆమె ఇంటికి తిరిగి వచ్చేసింది. తన కుమార్తె బుద్ధిపూర్వకంగా తప్పు చేయలేదని గ్రహించి తండ్రి ఆమెను క్షమించాడు. సకాలంలో ఆమె ఒక మగబిడ్డను కన్నది. వాడిలో ఏ అవలక్షణము కానీ ఉన్నట్లు కనబడలేదు. ప్రవర్ధనుడు వాడికి తానే తాత తండ్రి అయ్యి వాడిని ఎంతో ప్రేమగా పెంచసాగాడు. వాడికి ప్రగల్భుడు అని పేరు పెట్టారు. ప్రగల్భుడికి 15-16 ఏళ్లు వచ్చాయి. వాడి చదువు పూర్తయింది. ఒకనాడు ప్రవర్ధనుడు తన మనవడితో పాటు వనవిహారానికి వెళ్ళి అలసిపోయి చలవరాతి అరుగు మీద చతికిలపడ్డాడు.
వెంటనే ప్రగల్భుడు, తాత, నేను చాలా కాలంగా చూస్తున్నాను, నువ్వు ముసలివాడవయ్యావు. నీ కిరీటం నా నెత్తిన, రాజ్యభారం నా భుజాల మీద పెట్టి హాయిగా ఇంట్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని విశ్రాంతి తీసుకో అన్నాడు. ప్రవర్తన మహారాజు ఈ మాటను బాల్యచాపల్యం కింద జమకట్టి, తొందరపడతావేంరా, నా తర్వాత రాజ్యం నీకు కాక ఇంకెవరికి పోతుంది, నువ్వే నా వారసుడివి అన్నాడు ఓర్పుగా. మరొకసారి కూడా అలాగే జరిగింది. చాలాసేపు ఉద్యానంలో నడిచిన మహారాజు కాళ్ళు నొచ్చి ఒక అరుగు మీద కూర్చున్నాడు. ప్రగల్భుడు చిరాకు పడుతూ, నువ్వు నడవను కూడా లేవు, నాకు పట్టం కట్టి విశ్రాంతి తీసుకో అన్నాడు. ఒరే చిలిపి వెధవా, ఈ ఆలోచనలు నీకెవరు చెప్తున్నారో కానీ వాళ్ళు నీ మంచి కోరిన వాళ్ళు మాత్రం కారు. నేను బతికి ఉండగా నా సింహాసనం మీద మరొకడు కూర్చునే మాట కల్లా. నా అనంతరమంటావా, ఆ సింహాసనం తప్పక నీదే అవుతుంది అన్నాడు ప్రవర్తన మహారాజు. సింహాసనాన్ని నువ్వు ఇష్టపడి ఇవ్వకపోతే బలవంతాన్ని లాక్కోవలసి వస్తుంది అంతే అంటూ ప్రగల్భుడు కోపావేశంతో అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయి, అమ్మా నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. తల్లి కారణం అడిగితే తాత తనకు పట్టం కట్టడం లేదన్నాడు. ఆమె కూడా వాడి మాటలను తెలిసి తెలియని మాటల కిందనే జమకట్టింది. కానీ ప్రగల్భుడు నిజంగానే వెళ్ళిపోయాడు. అతను 2-3 రోజులు ప్రయాణించి సువర్ణుడనే చిన్న రాజు వద్దకు వెళ్ళి ఉద్యోగం అడిగాడు. ఎవరు నువ్వు, ఏం ఉద్యోగం చేస్తావు, ఎంత జీతం కావాలి అని సువర్ణుడు ప్రగల్భుణ్ణి అడిగాడు. నేనెవరైతేనే ఏ పని చెప్పినా చేస్తాను. జీతం సంగతి ఇప్పుడేమీ అడగను. ఒక ఏడాది మీ దగ్గర పనిచేస్తాను. నా పని మీకు తృప్తిగా లేకపోతే ఏమీ ఇవ్వవద్దు. తృప్తిగా ఉంటే నేను అడిగినది ఇవ్వండి అన్నాడు ప్రగల్భుడు. సువర్ణుడు సరేనన్నాడు. మనవడు కళ్ళ ఎదుట లేకుండా పోయాక ప్రవర్ధనుల్లో సంతానవాంఛ తల ఎత్తింది. ఆయన తన నగరానికి సమీపంలోనే ఉన్న ఒక కాపు కుమార్తెను చంపకవతి అనే దాన్ని పెళ్లాడాడు. ఏడాది గడిచింది. సువర్ణుడు ప్రగల్భుడి సేవతో పూర్తిగా తృప్తిపడ్డాడు. ప్రగల్భుడు అతని వద్దకు వచ్చి, నేను ఏడాది పాటు మీ కింద పనిచేశాను. నా పని మీకు నచ్చినట్లయితే నా కోరిక చెల్లించండి అన్నాడు. ఏం కోరుతావు అని సువర్ణుడు అడిగాడు. మీరు వెంటనే మీ సేనలను తీసుకుని ప్రవర్తన మహారాజుపైకి యుద్ధానికి బయలుదేరండి. మనకు జయం తప్పదు అన్నాడు ప్రగల్భుడు. సువర్ణుడు నిర్ఘాంతపోయి, ఇదేం కోరిక? ఆయన నాకు చక్రవర్తి, నేను ఆయన కింద సామంతును అన్నాడు. నేనైనా పరాయివాణ్ణి కాదు. ఆ చక్రవర్తికి నేనే వారసుణ్ణి. ఈ యుద్ధంలో ఆయన ఓడిపోతే నేనే చక్రవర్తిని. ఆయన గెలిస్తే నాకే నష్టం. ఆడి తప్పవద్దు అన్నాడు ప్రగల్భుడు. సువర్ణుడు తన మాట నిలబెట్టుకోవటానికి సైన్యాన్ని ఆయత్తం చేసి ప్రవర్తనుడిపైకి యుద్ధానికి వెళ్ళాడు. ప్రవర్ధనునికి సైన్యాలు సమకూర్చుకునే వ్యవధి లేదు. అయినా ఆయన యుద్ధం చేసి వీరమరణం పాలు కావటానికి నిశ్చయించాడు. కానీ తన మనవడికి సింహాసనం అప్పగించి అడవుల పాలు కాదల్చలేదు.
అప్పటికి చంపకవతికి నెల తప్పింది. ఆమెను మహారాజు తండ్రి ఇంటికి పంపుతూ, ఈ యుద్ధం నుంచి నేను ప్రాణాలతో బయటపడకపోవచ్చు. నీకు గర్భం నిలిచిన మాట నిజమైన పక్షంలో నీకు కొడుకు పుట్టవచ్చు. ఏనాటికైనా వాడే నా సింహాసనానికి వారసుడు కనుక నా చిహ్నంగా వాడి మెడలో ఈ గొలుసు తగిలించు అంటూ తన మెడలో ఉండే గొలుసు ఆమెకిచ్చాడు. చంపకవతి పుట్టింటికి వెళ్ళిపోయింది. యుద్ధంలో ప్రవర్తనుడు మరణించాడు. ప్రగల్భుడు రాజ్యాభిషేకం చేసుకుని రాజభవనంలో మునుపు ఉండిన వారందరినీ వెళ్ళగొట్టి తన నౌకల్నే ఏర్పాటు చేసుకున్నాడు. అతను చేసిన రాజ్యపాలన చాలా క్రూరంగా ఉండడం చేత ప్రజలకు అతనంటే త్వరలోనే రోత పుట్టింది. చంపకవతి కాలక్రమాన ఒక మగబిడ్డను కన్నది. ఆ బిడ్డ ప్రగల్భుడికి దగ్గరలో ఉండటం మంచిది కాదని చంపకవతి తండ్రి అయిన కాపు ఆ పసిగుడ్డను తీసుకుని దూరదేశానికి వెళ్ళి అక్కడ ఒకరింటి పెంచడానికి ఏర్పాటు చేసి తగినంత డబ్బు కూడా ఇచ్చాడు. ప్రగల్భుడికి నిజానికి తన తాత మళ్లీ పెళ్లి చేసుకున్నాడని కానీ, ఆయన భార్య తన రాజ్యంలోనే ఉన్నదని కానీ, తాను దుర్మార్గంగా ఆక్రమించిన సింహాసనానికి వారసుడొకడు పుట్టి పెరుగుతున్నాడని కానీ కొంచెం కూడా తెలియదు. 16 సంవత్సరాలు గడిచాయి. చంపకవతికి పుట్టిన కొడుకు ప్రద్యోతుడనే పేరుతో పెరిగి పెద్దవాడై కాపు ఇంటికి తిరిగి వచ్చాడు. ప్రగల్భుడు సహజంగానే ప్రజాపీడకుడని, అతనంటే ప్రజలకు చాలా రోతగా ఉంటున్నదని, అతని పీడ ఎప్పుడు విరగడవుతుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారని ప్రద్యోతుడికి రూఢీగా తెలిసింది. అలాంటి వాణ్ణి ఉపాయంతో తొలగించవచ్చు అనుకున్నాడు ప్రద్యోతుడు. కొంతకాలంగా ప్రగల్భుడు రోజుకొక ఇంటికి తన దూతలను పంపి ఆ ఇంటి మనిషిని ఎవరినైనా రాత్రి తన ఇంటికి పిలిపిస్తున్నాడు. అలా వచ్చిన వాణ్ణి తెల్లవారిన దాకా కథలు చెప్పమంటాడు. ఆ కథలు తనకు నచ్చకపోతే తెల్లవారుగానే తల తీయిస్తాడు. ఈ విధంగా చాలామంది తమ తలలను పోగొట్టుకున్నారు. ప్రద్యోతుడు వచ్చిన కొద్ది రోజులకే కాపు ఇంటికి రాజదూతలు వచ్చి, ఈ రాత్రికి మీ ఇంటివారెవరైనా వచ్చి కథలు చెప్పాలని రాజుగారి ఆజ్ఞ అని చెప్పారు. కాపు కుంగిపోయి, ఇవాళ్లతో నా ఆయువు మూడింది. ఆ దుర్మార్గుడైన రాజుకు నచ్చే కథలు నేనెక్కడ చెప్పగలను అన్నాడు. నీకేం భయం లేదు తాత, ఆ రాజుకు కావలసిన కథలు చెప్పటానికి నేనున్నాను కదా అన్నాడు ప్రద్యోతుడు. నువ్వు రాజు దగ్గరికి వెళ్తావా? వద్దు నా తండ్రి అని చంపకవతి బావురుమన ఏడ్చింది. ముసలివాణ్ణి ఇవాళ కాకపోతే రేపైనా నేను రాలిపోయేవాణ్ణే, నన్నే పోనీ బాబు అన్నాడు కాపు. నేనంత సులభంగా చస్తాననుకున్నారా? మీకేమీ భయం వద్దు అని ప్రద్యోతుడు చీకటి పడగానే రాజభవనానికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి రాజభవనంలోని వాళ్ళంతా భోజనాలు చేస్తున్నారు. ప్రద్యోతుడు వెళ్ళి ఆ పంక్తిలో కూర్చున్నాడు. వడ్డన చేసేవాడు ఆశ్చర్యపడి, ఎవరు నువ్వు అని అడిగాడు. ఈ రాత్రికి రాజుగారి అతిథిని. అలా చూస్తావే, నేను ఈ రాత్రి రాజుగారికి కథలు చెప్తున్నాను, వడ్డించు అన్నాడు ప్రద్యోతుడు. పంక్తిలో వాళ్ళంతా ఆశ్చర్యంతో ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. రాజుగారికి కథలు చెప్పేవాళ్ళెవరు విందు చేయడానికి వచ్చిన బంధువులల్లే రారు. ప్రాణాలను అరచేత పట్టుకుని వచ్చి తెల్లవారేసరికల్లా వాటిని పోగొట్టుకుంటారు. వడ్డనవాడు మారు మాటాడక ప్రద్యోతుడికి వడ్డన చేశాడు. ప్రద్యోతుడు సుష్టిగా భోజనం చేసి, ఇప్పుడు నన్నెవరైనా రాజుగారి దగ్గరకు తీసుకుపోండి అన్నాడు.
నౌకర్లు ప్రద్యోతుడిని రాజుగారి పడకగదికి తీసుకుపోయారు. ఆ సమయంలో ప్రగల్భుడు తన శయ్య మీద గోడకేసి తిరిగి పడుకుని ఉన్నాడు. ఈ రాత్రి తమకు కథలు చెప్పడానికి వచ్చాను అన్నాడు ప్రద్యోతుడు. చెప్పు అన్నాడు ప్రగల్భుడు వచ్చిన వాణ్ణి చూడకుండానే. ప్రద్యోతుడు తాను విన్న కథలన్నీ వరుసగా చెప్పుకుపోయాడు. తెల్లవారింది. ప్రగల్భుడు మంచం మీద పొర్లి ప్రద్యోతుడిని చూసి, నువ్వు కథలు బాగానే చెప్తావు అన్నాడు. నువ్వు వాటిని వింటే కదా తెల్లవార్లు హాయిగా నిద్రపోయావు అన్నాడు ప్రద్యోతుడు. ప్రగల్భుడు ఆ మాట ధోరణికి ఉలిక్కిపడి, అటే పేలకు, నేను ఏనాడూ నిద్రపోయి ఎరుగను, నాకు అసలు కన్నుమూత పడితే కదా అన్నాడు. అదే నిజమైతే నువ్వేదో పాము కడుపును పుట్టి ఉంటావు అన్నాడు ప్రద్యోతుడు. ప్రగల్భుడు ఆగ్రహావేశంతో కత్తి దూయిపోయాడు. తొందరపడకు, కత్తి ఒకటి నా దగ్గర ఉన్నది, నువ్వెలా పుట్టావో మీ అమ్మని అడిగిరా అన్నాడు ప్రద్యోతుడు. ప్రగల్భుడు చివాలను లేచి వెళ్ళిపోయి కొంచెం సేపటికి తిరిగి వచ్చి, నువ్వన్నది నిజం, నా తండ్రి మామూలు మనిషి కాదట అన్నాడు. సరే, నీకు నిద్రపట్టే మార్గం నేను చెప్తాను విను. ఇక్కడికి కొంత దూరంలో గంధర్వుడు మడుగొకటి ఉన్నది. దానిలో స్నానం చేసి ఈతలు కొట్టిరా, ఆ తరువాత నువ్వు హాయిగా నిద్రపోగలుగుతావు అన్నాడు ప్రద్యోతుడు. ఆ పూటే ప్రగల్భుడు గంధర్వుడి మడుగులో స్నానం చేయటానికి సపరివారంగా వెళ్ళాడు. అతడు నీటిలో మునగటం అందరూ చూశారు. ఆ తరువాత అతని జాడలేదు. చీకటి పడిన దాకా మడుగు ఒడ్డున పడికాపులు కాసి పరివారం తిరిగి వచ్చేసింది. రాజుగారు మాయమైనట్లు ఊరంతా పొక్కింది. చాలామంది పండగ చేసుకున్నారు. 5-6 రోజులు గడిచాక మంత్రులు ప్రగల్భుడికి ఉత్తరక్రియలు జరిపేశారు. సింహాసనానికి వారసుణ్ణి నిర్ణయించడానికి 13వ నాడు సభ జరిగింది. ప్రద్యోతుడు ఆ సభకు వెళ్ళి, నేను ప్రవర్తన మహారాజు కొడుకును, ఇదిగో నా మెడలో మా తండ్రి గారి హారం అని చెప్పి హారం చూపించాడు. అందరూ ఆ హారాన్ని గుర్తించారు. ప్రద్యోతుడికి రాజ్యాభిషేకం వైభవంగా జరిగింది. కాపు సకుటుంబంగా వచ్చి రాజభవనానికి చేరాడు. అంతా సుఖంగా ఉన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.